Hello hi welcome back to our channel. So today recipe వచ్చేసి చికెన్తో అయితే నేను ఈ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే చికెన్ అయితే ఉడికించేసుకోవాలి. సో నేను ఉప్పు పసుపు వేసి ఉడికించేసుకున్నానండి.
నీతో ప్రేమించగలము, భక్తి అయిన పయన నీతో ప్రేమించగలము, భగవంతు నీవు ధ్యానం నీతో వాడెను.
ఉడికించేసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసుల్లాగా అయితే చేసేసుకోవాలి. చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని దానిలో వచ్చేసి చికెన్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న చికెన్ వచ్చేసి ఒక బౌ మిక్స్ ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. గిన్నెలో తీసుకున్న తర్వాత దానిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారము, half tablespoon garam masala, half tablespoon వరకు అయితే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అదేవిధంగా టేస్ట్ సరిపడా సాల్ట్ని అయితే వేసి మొత్తం కలిపేసుకోవాలి. మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీ ప్రకారం ఇక్కడ వచ్చేసి ఎగ్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న చికెన్ పావు కేజీ. సో అదేవిధంగా వన్ ఎగ్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎగ్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం అయితే కలిపేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూసారా ఈ విధంగా ఉంటుంది. సో చిన్న చిన్న బౌల్స్ లాగా కొంచెం కొంచెం అయితే చేతితో తీసేసుకొని వడలు అయితే ఏ షేప్లో అయితే చేసుకుంటామో అదే షేప్లో అయితే మనం చేసుకోవాలి. సో వీటిని అయితే మనం ఫ్రై చేసుకోవడానికి గ్యాస్ పైన అయితే ఒక బాణీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేయాలి. ఆ ఆయిల్లో హీట్ ఎక్కిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి వడల షేపు వడల షేపు వచ్చి మొత్తం పిండిని మొత్తం చేసుకున్న తర్వాత వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. సో ఈ పిండి మొత్తాన్ని అయితే ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం వీటిలన్నిటిని అయితే పక్కకు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత కర్రీకి సంబంధించి గ్యాస్ పైన ఒక బాణీ పెట్టేసుకొని బాణీలో కొంచెం కర్రీ సరిపడా ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. అవి వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసిన తర్వాత దానిలో వచ్చేసి టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కారం, పసుపు, గరం మసాలా, మసాలా పౌడరు, సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇవి మొత్తం కలిపేసుకున్న తర్వాత కర్రీ సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కొంచెం కొంచెం ఉడుకుతున్నప్పుడు దీనిలో మనం ప్రిపేర్ చేసుకున్న వడలు, చికెన్ వడలు తీసుకొచ్చి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అయితే కొంచెం దగ్గరగా ఉడుకుతున్నప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ ముందు కర్రీ ఉడికిపోయిన తర్వాత కూడా మసాలాలు యాడ్ చేసుకుంటే వల్ల కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఈ విధంగా అయితే యాడ్ చేశాను. మీరు కూడా అయితే ట్రై చేయండి ఒకసారి. సో కర్రీ అంతా ఉడికిపోయిన తర్వాత దీనిలో కరివేపాకు అదేవిధంగా కొత్తిమీర వేసుకోవాలండి. సో నేను ఇక్కడ కరివేపాకు ఒకటే వేసాను. సో మీకు కావాలంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా అయితే అయిపోతుంది. కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోగా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.